పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
మనసుకు బాగా దగ్గరైన ఫీల్డ్లో నచ్చినట్టు ఉండగలగడం చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి ఫేజ్ని ఎంజాయ్ చేస్తున్నారు మన శ్రీలీల. కొన్నాళ్లుగా ఆమె డ్యాన్సులను మిస్ అవుతున్నామనుకున్న వారి కోసం స్పెషల్ ట్రీట్ రెడీ చేస్తున్నారు ఆమె. అది కూడా ఆమెకు నచ్చినట్టుగానే. ఇంతకీ ఏంటది?
నిన్న మొన్నటి దాకా సాయిపల్లవి పేరు మీదున్న ఓ ప్రాజెక్టులోకి ఇప్పుడు అఫీషియల్గా ఎంట్రీ ఇచ్చేస్తున్నారు శ్రీలీల. ఆ విషయం తెలిసినప్పటి నుంచి Sreeleela pan India fans full ఖుషి అవుతున్నారు. ధనుష్ లాంటి స్టార్ పక్కన శ్రీలీల స్టెప్పులేస్తే స్క్రీన్ మీద ఫైర్ పుట్టడం గ్యారంటీ అంటున్నారు. రీసెంట్గా సంక్రాంతికి పరాశక్తి మూవీతో తమిళ తంబీలకు బాగా కనెక్ట్ అయ్యారు మిస్ లీలా. అందులో తెలుగు అమ్మాయిగా పీరియాడిక్ లుక్స్తో మెస్మరైజ్ చేశారు. వెంటనే మరో తమిళ సినిమా చేస్తున్నారంటూ రకరకాల వార్తలు వైరల్ అయ్యాయి. వాటిని కన్ఫర్మ్ చేస్తూ ధనుష్ మూవీ అనౌన్స్మెంట్ వచ్చేసింది. తెలుగులో ఉస్తాద్ భగత్ సింగ్ లో నటిస్తున్నారు శ్రీలీల. అటు బాలీవుడ్ లో back to back Kartik Aaryan సినిమాలో నటిస్తున్నారు. హిందీ సినిమాలోనూ శ్రీలీల స్టెప్పులకు తగ్గట్టు బీట్స్ ప్లాన్ చేసినట్టు టాక్ ఉంది. గత కొన్నాళ్లుగా కాస్త స్లో డౌన్ అయిన శ్రీలీల డాన్సులు మళ్లీ జోరందుకోనున్నాయన్నమాట. అన్నట్టు రీసెంట్ గా ఓ కాలేజ్ ఫంక్షన్ లోనూ డాన్స్ గురించి వచ్చిన టాపిక్, అందుకు శ్రీలీల స్పందించిన విధానం నెట్టింట్లో వైరల్ అవుతుంది.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.